వెల్కమ్ టు వివీ నైన్ న్యూస్ ఛానల్ తన నటనను మెచ్చుకుంటే చూడాలని ప్రతి నటుడు కోరుకుంటాడు జరిగిన ఘటనలో అల్లు అర్జునుడిది ఒక్కడిదే తప్పనడం సరికాదు మూవీ టీము సమయానికి స్పందించినట్లయితే ఇంత పెద్ద గొడవ అయ్యేది కాదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు गोटे uh, uh, <laughs> uh, तो बेल हैं गोरमेज़ एक और वेरी सिंपल है सही चलिया ना सेम रेवल चलिया ही केम डी हार्वे डी वेरी टफ लेकर एंड ही इज़ डूइंग गुड समटाइम्स वी माइट लाइक वी माइट डिसलाइक सरप्राइज़ रतिनायक तो नॉट एवरीथिंग हेस टू बी अप्रिशिएट एंड एवरीथिंग हेस टू बी लाइट व्हेन इट कम्स टू this particular incident, uh, the major pandemic. And first of all, Kalinga uh, CM, uh, they had, they were never, uh, not unlike uh, previous regime, YCP regime was uh, never so, I, I shows. See, they had given a great encouragement, including Salah, uh, all the uh, big films. I think uh, he has been very courteous.

Feeling and I want to feel the appreciation. Even for God, you have to say you are great. The ultimate if you write an article, the articles are born. See it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to the theater, it means he wanted to see how his work is being appreciated. that gives him a sense of no, no matter, you give them a thousand crores, hundred crores, it doesn't matter. that appreciation is uh, very well accepted. -like. you cannot put a uh, price tag it. maybe, i don't know, maybe as police said, we have informed our for example, the police in sometimes we have to listen to police. ఐ విన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగలండి నాకు అర్థం వద్దు వెళ్ళే కొద్దీ వీవిల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఏమవుంది దేర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దేర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ అయిపోయో అంటే నేను పోలీస్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇనిపించలేదు మేబీ బి ట్రూ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండ్ దట్ పాట్ నాకు ఏమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడ్యుక్వేట్ అరేంజ్మెంట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఉన్నట్టు విత్ ఇస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ విత్ ఇన్ దిస్ అంటే దగ్గరలో ఉన్న తెలుసు దే మస్టాఫ్ అంటే అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంటారు లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైవరేట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సే హూ యు హౌ పాపులర్ యు హౌ పవర్ఫుల్ యు డజన్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సబ్ద నేను అందుకనే చెప్పాను ఈ ఫైవరేట్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ లాస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుసూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అతను చనిపోయినప్పుడు నిజం బట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చే ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు దే హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియక్కర్ ఇంకా ఎవరైనా వెళ్ళి ఆ ఫ్లాడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి

అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలిసారి ఇలాంటివేషన్ చనిపోలేదు నలిగిపోతుంట నేనే చాలా సార్లు జర్నలిస్ట్ నలి నేను పక్కన ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఇన్స్టింట్ రియాక్షన్ అని ఉన్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టల్కి అర్థం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించ అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మేము ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆల్ అది ఉంటే బాగుండేది అది నాకే నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్ట్ అరేంజ్మెంట్ చేసుకున్న ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే ట్రై టు బి యాజ అబ్జెక్టివ్ ఐకే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగే ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు సో ఈవెన్ హీరో హ్యాస్ ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చేయి లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం ఉంటాం దట్ ఇస్ వన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారు అంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుద్ద పది మంది వెళ్ళాలి మేము దేశంలో టేకి నోజ్ వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేద లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిబారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థనలు చేసిన దే ఆర్ మెనివేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ టీ చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం బయట కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ వంట్రై వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు ఆ అని చేసిన దట్ ఈస్ వన్ ఈస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ హ్యాస్ గైడెడ్ ఆ తర్వాత జరిగిన కాలం ఇప్పుడు జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ పోలీస్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హు డాన్ అల్ సైన్ మీతో అదేంటంటే ఇట్ ఇస్ నాట్ హూ ఇట్ ఈస్ వాట్ హ్యాపెన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ యూ వాంట్ సన్ అండ్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ ఐ థింక్ హిజ్ బియా చాలా చాలా అది చాలా లేన్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్టే ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఒక హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్నప్పటిలో ఫిల్ దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుఫూర్తిగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టు ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక గేవ్ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ద అ లోన్ ఆఫ్ మూమెంటమ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి ఈ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తారు పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబుల్ అడ్జస్ట్ మోడల్ సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా కానీ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ షుడ్ వర్క్ ఐసోలేటింగ్ అవర్స్ విచ్ నాట్ రైట్ ఫాల్ట్ కూడా షుడ్ దిప్ బై ద హీరో అది చేస్తుండర్ దాన్ని ఏం చేస్తున్నాల్సిన గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నా ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్న వాళ్ళు చెప్పలేదు సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్స్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో అంటారు ఇంకా దానికి అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే అనుకున్న వాళ్ళ కాంగ్రెస్ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేటర్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దో దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అని వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్ట్స్ అందుకే నేను మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెంట్ చాలా కాలం నాకు ఆయన అండ్ ఆల్ హీ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంది కొన్ని అందరికీ ఇది ఇదే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ సి మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేళ్లను కూడా వాళ్ళు జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటం లోపల గొడవ పోయేది ఈరోజు రోజు పోయింది